వీణ ఓ వీణ, నా ఎదపై కురిసిన పువ్వుల వాన, మనసారా నిన్ను ప్రేమిస్తున్నా, నా గుండె గుడిలో నీకై గుడి కట్టిన, నా ప్రేమ దేవతగా నిన్ను పూజిస్తున్నా, నా ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ఆరాధిస్తున్నా, నీ ప్రేమను పొందాలని జీవిస్తున్నా, నీతో కడవరకు కలిసి ఉండాలని కలలు కంటున్నా. కానీ కలలు కనే నా కళ్ళకు కన్నీరు మిగిల్చి, నా ఎదపై చేరి ముళ్ళు గుచ్చి, నా మనసులో ప్రేమను పిచ్చిగా మార్చి, నా గుండెకు గాయం చేసి, నా మదిలో వెలిగే దీపాన్ని ఆర్పేసి, నిన్ను ఆరాధించే నన్ను అసహించుకొని, నీ ప్రేమ కోసం జీవించే నా జీవితాన్ని శూన్యం చేసి, కడదాకా కలిసి ఉండాలనే నా కలను కూల్చి, ఈ ప్రేమికుణ్ణి పిచ్చివాణ్ణి చేసి, 100 ఏళ్ల నా ప్రేమకు 8 ఏళ్లు ఆయుష్ పోసి, 8 ఏళ్ల నా ప్రేమను జన్మించడం, జీవించడం, మరణించడం చూసి ఆనందించి హాయిగా నవ్వుకొని నువ్వు కోరుకున్న వాడితో నీ జీవితం పంచుకోవాలని కలలు కనే నీకు వందనం. నా కలలు కరిగిపోయినా నీ కలలు చెరిగిపోకూడదని, నీ జీవితం నిండు నూరేళ్లు హాయిగా ఉండాలని, నా ప్రేమ ఓడిపోయినా నీ ప్రేమ గెలవాలని కోరుకుంటూ, చివరి మాటగా, ఆఖరి చూపుగా, చివరి పిలుపుగా మదిలో నీ జ్ఞాపకాలు నింపుకొని మరణిస్తున్నా ఓ వీణ. నువ్వు అనుమతిస్తే మరు జన్మకైనా నీ తోడు రానా.